హాయ్ అండి. అవకాశవాదులండి. అవకాశవాదులంటే ఎవరో తెలుసండి? అవకాశవాదులంటే అవసరమైనప్పుడు యూజ్ చేసుకొని వాడుకునే వాళ్ళని అవకాశవాదులు అంటారు. అవసరం లేనప్పుడు అంటే మొహం వంక కూడా చూడరు. అవసరమైతే 10 సార్లు వస్తారు, బతిమలాడతారు వాళ్ళ అవసరమైతే. వీళ్ళ బుద్ధులు ఎలా ఉంటాయంటే, వాళ్ళ ఇంటికి వెళ్తే కాలు కడుక్కోవాలి, కాలు కడుక్కోవాలి. మన ఇంటికి వస్తేనేంటో దరిద్రమైన కాళ్ళతో వచ్చేస్తారు ఇంట్లోకి. ఎంత చండాలంగా ఉంటాయంటే ఆ కాళ్ళు కూడా నల్లగా పగిలిపోయి పేడు కట్టేసి దరిద్రంగా ఉంటాయండి వాళ్ళ కాళ్ళు. ఆ కాళ్ళు కూడా అందం ఉండవండి. మళ్ళీ వాళ్ళే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు వంకలు పెట్టి కాళ్ళు కడుక్కొని రండి అంటారండి. వీళ్ళే అవకాశవాదులు అంటారండి వీళ్ళని. వాళ్ళు ఎవరైనా ఇంటికి వస్తే నడిమంచం మీద కూర్చొని, బెడ్రూమ్లో కూర్చొని ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళ ఇళ్ళకి వెళ్తే బయట హాల్లో కూర్చోవాలి, లేకపోతే బయట చైర్ వేసుకొని కూర్చోవాలి. ఎవరైనా ఇంటికి వస్తే చక్కగా మంచాల మీద కూర్చొని ఏంటో పెద్ద గొప్పోళ్ళలాగా నటిస్తారు. వీళ్ళని అవకాశవాదులు అంటారు. అవకాశవాదులు మనం ఎక్కడైనా కనిపిస్తే ఎవరో తెలియనట్టు ఉంటారండి. అలా అవసరమైతే చక్క మెత్తగా మాట్లాడతారండి, ఏమి తెలియని వాళ్ళలాగా. వీళ్ళతో మనం ఎలాంటి వాళ్ళని దూరంగా పెట్టండి. అలాంటి వాళ్ళ ఇళ్ళకి పిలిచినా వెళ్ళకండి. వాళ్ళు ఏదన్నా చెప్పినా కూడా వెళ్ళకండి. మాకు ఇంపార్టెంట్ అయిన పని ఉందని తప్పించుకోండి. వాళ్ళు అలా ఉన్నప్పుడు మనము ఉండాలండి పట్టుదలతో. ఏ వాళ్ళు తినేది మనం తింటున్నాం, మనం ఏమీ తక్కువ కాదు కదా. ఇలాంటి సైకోలకి బానిసలుగా ఉండకండి, చాలా దూరంగా ఉండండి. ఇలాంటి సైకోలతో జాగ్రత్తగా ఉండండి, అవకాశవాదులతో. ఈ అవకాశవాదులు ఎలా ఉంటారండి? వీళ్ళకి ఉపయోగపడతారంటే ఒకలాగుంటారు, వీళ్ళు మనకు ఉపయోగపడరంటే ఒకలాగుంటారు. వీళ్ళలో రెండు రూపాయలు ఉంటాయండి. సైకోయిజం ఉంటుంది, చంద్రముఖిజం ఉంటుంది, రెండు ఉంటాయండి వీళ్ళ దగ్గర. వీళ్ళు అవసరమైనప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా ఉంటారు. ఇలాంటి వారిని గుమ్మంలోకి కూడా రానికూడదు, మనం కూడా దూరంగా ఉంచాలి ఇలాంటి వాళ్ళని. ఒక మనిషి రోడ్డు అంటే వెళ్ళేటప్పుడు మనిషి గురించి గొప్ప చెప్పుకోవాలి కానీ మన డప్పు మనం కొట్టుకోకూడదు. ఎంత మట్టుకు స్వార్థంగా కుళ్ళుతో బతుకుతారండి ఇలాంటి వాళ్ళు. మనమే గొప్ప, మనమే బాగుపడాలి, మనమే పైకి రావాలి, మనమే అందరికన్నా ముందుండాలంటారు. వీళ్ళు ముందెళ్తే వెనకాల అందరూ చీ కొడతారని వీళ్ళ బతుకులకు తెలియదండి. సైకో బతుకులండి వీళ్ళు.
అవకాశవాదులు అంటే ఎలా ఉంటారు? ఫస్ట్ నుంచి ఒకలాగుంటే వాళ్ళు అవకాశవాదులు ఎవరండి, వాళ్ళు మంచి మనసుతో ఉంటారు. ఫస్ట్ గడవకుండా ఇప్పుడు గడిస్తే వాళ్ళే అవకాశవాదులు అంటారు వీళ్ళని. సైకో శాడిజం ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇలాంటి వాళ్ళని దూరంగా పెట్టండి. ఏ మనిషినైనా ఒక్కసారి చూడండి. ఒక మనిషిని ఒక్కసారి చూస్తే వాళ్ళ బుద్ధులు బట్టి మనం కూడా మారి అలాంటి వాళ్ళని దూరంగా పెట్టాలి. మనుషులు బట్టి మనం మారాలండి. వాళ్ళకి బానిసలుగా బతకండి. వాళ్ళకి ఎవరికి జడవలసిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe, like, share, subscribe. ఈ అవకాశవాదులు గోడలు బంగారంతో కట్టారా, లేకపోతే గుమ్మాలు వెండితో చేశారా? ఆళ్ళు మనలాగా ఇటుకలతోనే కట్టుకున్నారు, చెక్కలతోనే తలుపులు చేపించుకున్నారు. ఇలాంటి వాళ్ళకి విలువ ఇవ్వకండి, దూరంగా పెట్టండి. ఇలాంటి వాళ్ళని దూరంగా ఉంచండి. ఇలాంటి సైకోలతో దూరంగా ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.